మహిళా శిశు సంక్షేమ శాఖలో పోస్టుల భర్తీ కోసం ధృవీకరణ పత్రాల పరిశీలన. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీని మరింత వేగంగా నిర్వహించేందుకు నియామక ప్రక్రియలో టీజీపీఎస్సీ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారందరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుదాం. మరి ఈ వార్త ఏంటో మరొకసారి చూద్దాం. మహిళా శిశు సంక్షేమ శాఖలో పోస్టులకు 23వ తేదీన ధృవీకరణ పత్రాల పరిశీలన. మహిళా శిశు సంక్షేమ శాఖలో సిడిపిఓ, మేనేజర్ తదితర పోస్టులకు ఈ నెల 23వ తారీఖున ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించినట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైన 23 మంది అభ్యర్థుల యొక్క వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్లు పేర్కొన్నారు. ఆ రోజు ఉదయం 10:30 నుంచి నాంపల్లిలోని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీ పూర్వ క్యాంపస్లో పరిశీలన ఉంటుందని వివరించారు. అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో పరిశీలనకు హాజరు కావాలని, ప్రాధాన్య క్రమంలో పోస్టుల ఎంపిక చేసుకునేందుకు ఈ నెల 21 నుంచి 24 వరకు వెబ్ ఆప్షన్లు నమోదు చేయాలని సూచించారు. మరి ఇంకా అందరూ ఎదురుచూస్తున్నట్లుగా తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ ఎప్పుడు? త్వరలో సీతక్క తెలిపారు అంగన్వాడీ ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇస్తామని. వరంగల్లో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను మంత్రులు సీతక్క, కొండా సురేఖ ప్రారంభించారు. తెలంగాణలో త్వరలోనే అంగన్వాడీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి సీతక్క తెలిపారు. ఇలాంటి జాబ్ మేళాను నిరుద్యోగులు ఉపయోగించుకోవాలని, సొంత ఊరు దాటితేనే భవిష్యత్తు బంగారం అవుతుందని సీతక్క తెలిపారు. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే కష్టమని, అందుకే ఇలాంటి జాబ్ మేళాను నిర్వహించామని కొండా సురేఖ తెలిపారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఎన్నికల ముందు తాము చెప్పామని, అందులో భాగంగానే జాబ్ మేళా నిర్వహిస్తున్నామని అన్నారు. కాబట్టి అందరూ కూడా ఇలాంటి అవకాశాలు ఉపయోగించుకోవాలని తెలిపారు.